అందరికీ నమస్కారం. జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. నేను వాస్తు పండితుణ్ణి, అలానే న్యూమరాలజీ, Astrology ఇలా మనము పదమూడు రకాలైనటువంటి రెమెడీస్ నేను ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అలానే ఈ నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల ప్రెడిక్షన్స్ అంటే నవంబర్ మాసం మొత్తం కూడా మనకి ఈ ద్వాదశ రాసుల ఒక గ్రహరీత్యా కావచ్చు, ఈ గ్రహాల అనుకూలత ఎలా ఉన్నది, అలానే ఈ ద్వాదశ రాసుల వారికి ఎలాంటి పరిహారాలు తీసుకుంటే మంచి జరుగుతుంది, ఎలాంటి వాళ్ళ మీద చెడు దృష్టి ఉంది, ఎలాంటి నరదిష్టి ఉందో కూడా మనం తెలుసుకొని దానికి తగ్గటువంటి పరిహారాలేంటి, పరిష్కారాలేంటి, ఏ దైవారాధన చేసుకుంటే మంచిదో, ఏ పరిహారం ఏ ప్రెడిక్షన్ చేసుకుంటే మంచిదుందో మనము ఇప్పుడు తెలుసుకుందాము. అలానే ఈ కార్తీక మాసం కూడా ఈ నవంబర్ నెలలో రావడం అనేది అదృష్టము, ప్రతి రాశి వాళ్ళకు కూడా అదృష్టమని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్ని ఈ నవంబర్ నెల మొత్తం కూడా ఎలా ఉంటుందో ఇప్పుడు మనము చూద్దాము. విడివిడిగా ఒక్కో రాశి గురించి మనం మాట్లాడుకుందాము. జయ శ్రీమన్నారాయణ. మనము ఈ ఈ రోజున మనము పరిస్థితి గ్రహరీత్యా చూసుకున్నట్లయితే కనుక మనము ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు మాట్లాడుకుంటుంది ఏంటంటే నవంబర్ మాసం గురించి. ఈ నవంబర్ మాసము పన్నెండు నెలల్లోనూ మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా తీసుకుంటే ఈ పన్నెండు మాసాల కన్నా కూడా నవంబర్ మాసం ప్రత్యేకత ఏంటంటే ముక్కోటి దేవతలు కూడా భూమి మీద విహారయాత్ర చేసేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అందుకని ఈ యొక్క దసరా మూమెంట్ నుంచి కూడా, దసరా నవరాత్రుల నుంచి కూడా చూసుకుంటే ఈ దసరా నవరాత్రులు అయిపోయిన వెంటనే మనకి ఈ కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఈ కార్తీక మాసం అంతా కూడా నవంబర్ మాసంలోనే వస్తుంది అనమాట. నవంబర్ నెలలోనే కార్తీక మాసం వస్తుంది. ఇలాంటి సమయంలో ఈ ముక్కోటి దేవతలు కూడా భూ భూ మండలాన్ని మొత్తాన్ని వాళ్ళు ఏళ్తూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళు విహారయాత్ర చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఎలాంటి రాశి వాళ్ళైనా, ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా, ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఈ నవంబర్ మాసంలో చేసుకున్నట్లయితే కనుక వాళ్ళకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. వాళ్ళకి గ్రహరీత్యా ఉన్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, వాళ్ళకి తొలగిపోయేటువంటి అదృష్టం బాగా ఉంటుంది. అందులోనూ పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతుంది Simha Rasi గురించి. ఈ Simha Rasi వాళ్ళకి ఏంటంటే ముక్కోటి దేవతలు Simha Rasi లో ఉన్నారా, వాళ్ళ వరకే అదృష్టాన్ని ఇస్తాడా, వాళ్ళ వరకే చూస్తారా అని మేము చాలామంది డౌట్ అనమాట. ఎందుకంటే అందరి రాసుల కన్నా Simha Rasi చాలా బాగుంటుంది, Simha Rasi కదా అని చాలామందికి ఉంటుంది. అలానే ఉంటుంది, Simha Rasi అంటే కూడా చాలా బాగానే ఉంటుంది. అందులో మనకి ఈ మాసం ఇంకా బాగుందని మనం చెప్పుకోవచ్చు. అలానే మనకి మఖ, పుబ్బ, ఉత్తర ఈ మూడు నక్షత్రం, మఖ, పుబ్బ, ఉత్తర ఈ మూడు నక్షత్రాలు మనకి Simha Rasi కింద వస్తాయి అన్నమాట. అలానే మనకి ఈ నవంబర్ మాసంలో వాళ్ళకి గ్రహరీత్యా కూడా ఎట్లా ఉందంటే రెండో ఇంట్లో కేతువు, మూడో ఇంట్లో రవి, నాలుగో ఇంట్లో బుధుడు, అదే రకంగా శని శని భగవానుడు వచ్చేసి ఏడో ఇంట్లో ఉండటము, ఎనిమిదో ఇంట్లో రాహు ఉండటము, ఇవన్నీ కూడా వాళ్ళకి అశుభ ఫలితాలు కల్పించినప్పటికీ మంచి ఫలితాలు కనిపిస్తాడు. ఎందుకంటే వాళ్ళకి రెండు మూడు గ్రహాలు మాత్రమే అశుభంగా ఉన్నాయి. గత రెండు మూడు నెలలుగా మనం చూసుకున్నట్లయితే గనక ఏవైతే పనులు అవ్వకుండా, ఏవైతే పనులు ముందుకు వెళ్లకుండా, అంటే కోరికలు కొండలు దాటుతాయి, కాళ్ళు గడపలు దాటుతావు, ఈ పరిస్థితిలో ఉన్నారు Simha Rasi వాళ్ళు. చూస్తానికి Simha Rasi అంటే చాలా అదృష్టంగా ఉంటుంది, చాలా మంచి పీరియడ్ ఉంటుంది. Simha Rasi వాళ్ళు ఇంట్లో ఉంటే ఎవ్వరు కూడా ఎలాంటి పనులు కానీ, ఎలాంటి జాబ్స్ కానీ, ఎలాంటి ఆర్థిక సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ ఉండవు. Simha Rasi వాళ్ళు ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నా కూడా ఆ ఇంటిల్లి పాది కూడా బాగుంటుంది, నెక్స్ట్ జనరేషన్స్ కూడా బాగుంటాయి అని చెప్పేసి అని అందరి యొక్క నమ్మకం అనమాట. అలానే ఉంటుంది. వాళ్ళ యొక్క పర్సనల్ Horoscope చూసేసి వాళ్ళ యొక్క పరిస్థితి, గ్రహస్థితి, వాళ్ళ యొక్క దోషాలు చూసుకొని కరెక్ట్ అయినటువంటి పెడిటేషన్, కరెక్ట్ అయినటువంటి వాళ్ళు పరిహారాలు తీసుకున్నట్టయితే కనుక వాళ్ళకి ఇంకా అదృష్టం బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. అలానే కనుక ఈ నవంబర్ మాసంలో ఈ Simha Rasi వాళ్ళని కనుక తీసుకున్నట్టయితే కనుక వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఎంతవరకు బాగుంది అంటే Simha Rasi ఎప్పటి నుంచో అంటే గత మూడు నాలుగు నెలల నుంచి ఏదైనా ఇల్లు కొనాలి కానీ, స్థలాలు కొనాలని కానీ, ఏదైనా భూమి అంటే పంట భూములు కొనాలని కానీ ఉంది కానీ కొనలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఈ మాసంలో క్లియర్ అవ్వచ్చు. ఎవరికైనా ఎక్కడైనా మాట ఇస్తే ఆ డబ్బులు వచ్చేదానికి కానివ్వండి, డబ్బులు వీళ్ళు ఇచ్చేదానికి కానివ్వండి, మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు లాస్ అయి ఉన్నవాళ్ళు ఎవరైనా గత రెండు మూడు నెలల నుంచి Simha Rasi వాళ్ళని చూసుకుంటే ఈ యొక్క మనీ సర్క్యులేషన్ కానివ్వండి, ఆన్లైన్ బిజినెసెస్ కానివ్వండి, లాస్ అయి ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అదే ఈ నవంబర్ మాసంలో ప్రయత్నాలు చేయండి. మీరు గత రెండు మూడు నెలల నుంచి లాస్ అయి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆ లాభాలను చేకూర్చేలాగా కనిపిస్తూ ఉంది ఈ నవంబర్ నెల. మీరు ఏదైనా ప్రెడిక్షన్ తీసుకొని మీ యొక్క పర్సనల్ Horoscope ని చూపించుకొని కనుక మీరు పరిహారాలు చేసుకొని ఏదైనా మనీ సర్క్యులేషన్ బిజినెస్లో మీరు లాస్ అయి ఉంటే ఇప్పటివరకు కూడా మీరు మళ్ళీ ప్రయత్నాలు చేయండి. నవంబర్ మాసంలో ఖచ్చితంగా మీకు ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం కనిపిస్తూ ఉంది. అలానే వ్యాపారాలు ఏదైతే ఇనుము, ఇటుక, ఇసుక ఇలాంటి బిల్డరింగ్ సంబంధించినటువంటి, ఇలాంటి సివిల్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు మీరు ఏదైనా లాస్ పోయి ఉంటే కూడా ఈ మాసం మీరు ప్రయత్నం చేస్తే మంచి లాభాలు పొందేటువంటి అదృష్టం ఉంది. అలానే సివిల్ కాంట్రాక్ట్కి సంబంధించింది కానివ్వండి, రోడ్ కన్స్ట్రక్షన్స్కి సంబంధించినట్టు కానివ్వండి, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్కి సంబంధించినవి ఇలాంటి ఈ మాసంలో ప్రయత్నాలు చేస్తే మీకు అనుకూలంగా ఉన్నదండి. ఎప్పటి నుంచి ఇల్లు తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేయండి. మీకు ఇల్లు తీసుకునేటువంటి అదృష్టం బాగా కనిపిస్తూ ఉంది. మూడు నెలల క్రితం, నాలుగు నెలల క్రితం అడ్వాన్స్ ఇచ్చి ఉండేసి ఇల్లు తీసుకోలేని పరిస్థితులు అట్లా డబ్బులు రాలేదని ఆపేసిన వాళ్ళు కూడా ఈ మాసంలో బాగా కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నం చేయండి. అదే కనుక విదేశీయానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే కూడా వీసా ఇంటర్వ్యూలో వీళ్ళు పాస్ అయ్యేలా కనిపిస్తుంది కాబట్టి Simha Rasi వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క నవంబర్ మాసంలో మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు విదేశీయానానికి మీకు వీసా వచ్చేదానికి కనిపిస్తూ ఉందండి. విజిటింగ్ వీసా కావచ్చు, ఎడ్యుకేషన్ వీసా కావచ్చు, జాబుకు సంబంధించింది కావచ్చు, మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాకపోతే మీ కుల దైవానికి సంబంధించినటువంటి మొక్కుబడులు ఏమైనా ఉంటే కనుక తీర్చుకొని మరీ ప్రయత్నం చేయండి. ఈ మాసంలో కనుక ప్రయత్నం మీరు ఎప్పటి నుంచో మీ అమ్మవార్లు కానీ చేయండి, నాన్నవాళ్ళు కానీ చేయండి, ఎవరైనా పెద్దవాళ్ళ ఇంట్లో ఏదైనా మొక్కుబళ్ళు ఉన్నాయా అని అడగండి. ఆ మొక్కుబడులు కనుక ఈ మాసంలో నవంబర్ నెల కార్తీక మాసంలో కనుక ఆ మొక్కుబడుల్ని తీర్చుకొని మీరు విదేశీయానానికి ప్రయత్నం చేస్తే మాత్రము మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉన్నా కూడా మీ ప్రయత్నము సఫలీకృతమయ్యేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చేసి మీరు విదేశానికి వెళ్ళేదానికి అన్ఎక్స్పెక్టెడ్ ప్రయాణాలకు కూడా సూచిస్తుంది. కాబట్టి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పటి నుంచో విదేశానికి వెళ్ళాలని మీ కల ఈ నవంబర్ మాసంలో కల నిజమయ్యేటువంటి అదృష్టం ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఆరోగ్యరీత్యా ఎవరైనా Simha Rasi వాళ్ళు కానివ్వండి, Simha Rasi ఉన్నటువంటి ఇంట్లో ఆరోగ్యరీత్యా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా ఈ మాసంలో ప్రయత్నం చేయండి. దీర్ఘకాలికంగా బ్లడ్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళకి కానీ, ఈ బ్లడ్కి సంబంధించినటువంటి రిలేటెడ్ కానీ, ఈ చర్మానికి అంటే స్కిన్కి సంబంధించినటువంటి కానివ్వండి, మీరు ఏదన్నా దీర్ఘకాలికంగా ఇబ్బంది పడేది ఉంటే సోరియాసిస్ కానివ్వండి, ఇలాంటి ఎక్కువ కనిపిస్తూ ఉంటే Simha Rasi లో వీళ్ళకి ఇలాంటి రుగ్మతలు అంటే ఇలాంటి ప్రకృతికి సంబంధించినటువంటి జబ్బులు రోగాలతో మీరు బాధపడతా ఉంటే కనుక ఈ మాసంలో మీరు వైద్యానికి కనుక సహకరించేసి మీరు వైద్యుని దగ్గరికి వెళ్ళి చూపించుకొని ఆ మెడిసిన్ కనుక మీరు వాడుకున్నట్లయితే కనుక, ఆయుర్వేదిక్ ఇంగ్లీష్ ఏదైనా సరే మీరు వాడినట్లయితే కనుక ప్రకృతి వైద్యం Simha Rasi వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ప్రయత్నం చేయండి. ఇలాంటి ఏదైనా మీరు ప్రయత్నం చేసి ఉంటే కనుక మీకు ఇంట్లో కానివ్వండి, Simha Rasi ఉన్న వాళ్ళు ఇంట్లో కానివ్వండి, లేదా Simha Rasi వాళ్ళకి కానివ్వండి, ఇలాంటి బాధలు మీకు ఏదైనా ఇంట్లో ఉంటే కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు క్యూర్ అయ్యేసి బాగుంటుందండి. ఆరోగ్య ఆరోగ్యం కూడా ఇచ్చే చాలా అనుకూలత ఏర్పడుతుంది. అందులోనూ మీకు బ్యాంకింగ్ సెక్టార్ రంగంలో ఉన్నటువంటి జాబ్స్ ప్రయత్నం చేసే వాళ్ళు ఏమైనా ఉంటే మీరు ఈ మాసంలో ప్రయత్నం చేయండి. ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి ఆస్కారం కూడా కనిపిస్తూ ఉంది. అంటే బ్యాంకింగ్ రంగాల్లో ఎవరైనా జాబ్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ఇంకా కొత్తగా ఎవరైనా Simha Rasi వాళ్ళు బ్యాంకింగ్ రంగాల్లో కానివ్వండి చేయాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయండి. ఇంటర్వ్యూలో పాస్ అయ్యేసి మీకు మంచి జాబ్ అయితే వస్తుంది. అదేవిధంగా మీరు మీడియా రంగాల్లో కానివ్వండి, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీలో కానివ్వండి, సెలబ్రిటీస్ ఇలాగా కనుక మీరు ఉంటే కనుక ఆ రంగాల్లో కూడా మీరు రాణించేటువంటి స్థాయి. గత రెండు మూడు నెలల నుంచి మనం చూసుకున్నట్టయితే ఈ Simha Rasi వాళ్ళకి మీడియా పరంగా కొంతమేర డౌన్ ఉందని చెప్పుకోవచ్చండి. అది ఇప్పుడు ఆస్కారం లేదు, మీకు మంచి అదృష్టం ఉందని చెప్పుకోవచ్చండి. అలానే పొలిటీషియన్స్, మనము రాజకీయంలో కూడా చూసుకున్నట్లయితే కనుక Simha Rasi వాళ్ళు ఎవరైనా చిన్న చిన్న గ్యాడర్లో కనుక ఉంటే వాళ్ళకి ఈ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి గుర్తింపు, మీరు చిన్న పని చేసినా కూడా గుర్తింపు మీ స్థాయికి మించి వస్తుందని మాత్రం గట్టిగా మనం చెప్పొచ్చండి. ఇంకా మంచి ఫలితాలు Simha Rasi వాళ్ళకి రావాలి అనుకుంటే కనుక చిన్న రెమెడీస్ ఒక రెండు మూడు చెప్తాను. ఈ రెమెడీస్ కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం ఈ మాసంలో మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మీకు కులదైవం ఒక పర్టికులర్ ఈ దైవం అని లేకుండా మీ కులదైవం Simha Rasi వాళ్ళు వాళ్ళు చర్చికైనా వెళ్ళండి, మసీదుకైనా వెళ్ళండి, లేకపోతే హిందూ దేవాలయానికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఏదో ఒక రకమైనటువంటి పండో పువ్వో ఏదో మీకు నచ్చినటువంటి నైవేద్యం తీసుకెళ్ళేసి స్వామివారికి అర్పణ చేసేసి ఆ నైవేద్యాన్ని కనుక భక్తులకి పెట్టగలిగితే, ప్రసాద రూపంలో పెట్టగలిగితే వీళ్ళకి మంచి ఫలితం కనిపిస్తూ ఉందండి. ఎప్పుడైనా సరే వీళ్ళు ఈవినింగ్ అంటే సాయం సంధ్య వేళ స్వామివారి దర్శనం చేసుకోండి. పర్టికులర్గా కావాలంటే కనుక హనుమాన్ టెంపుల్ ఏదైతే మీకు దగ్గరలో హనుమాన్ టెంపుల్ ఉంటుందో ఈ హనుమాన్ టెంపుల్లో సాయం సంధ్య వేళలో కనుక మీరు నేతి దీపం వెలిగిస్తే కనుక మరింత అదృష్టం పొందేటువంటి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ ప్రయత్నం చేయండి. అలానే మీకు న్యూమరాలజీ ప్రకారంగా కూడా ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ని మీరు ప్రతినిత్యము పారాయణంగా చేసుకోవచ్చండి. అలానే ఆ నెంబర్ మనకు వచ్చేసి double five six four two nine. ఈ నెంబర్ని కనుక మనము ప్రతి నిత్యం కూడా మూడు వందల ఇరవై ఐదు సార్లు కనుక పఠించినట్టయితే కనుక మీరు అదృష్టవంతులు అవుతారని మాత్రం గట్టిగా చెప్పొచ్చండి. ఈ ప్రయత్నాలు మీరు చేయండి. జై శ్రీమన్నారాయణ.